యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం వరకు. 11వ వచనం నుంచి అపొస్తలుడైన పౌలు తాను మేము దేవుని భయము ఎరిగిన వారము అని చెప్తా ఉంటున్నాడు. దేవుని భయమును ఎరిగిన వారము అనంటే దేవుడిచ్చే శిక్ష కొరకు భయపడేది కాదు, కానీ దేవుని మీద మర్యాదతో కూడిన భయము. ఎప్పుడైతే ఒక వ్యక్తి నిజంగా దేవుణ్ణి కలుస్తాడో, యథార్థమైన హృదయంతో దేవుణ్ణి కలుస్తాడో, రెండు ప్రతిస్పందనలు కనీసంగా కనిపిస్తాయి. మొట్టమొదటిది దేవుని యెడల మర్యాదతో కూడిన భయం ఒకటి కనిపిస్తుంది. రెండవది దీనుడిగా, హెచ్చించుకోవడానికి ఇంకేమీ లేదు, దీనుడిగా ఆయన దేవుని యొక్క సన్నిధిలో నిలబడేవాడిగా ఉంటాడు. ఈ రెండు విషయాల్ని ఈయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. మాకు దేవుని భయం ఏంటో తెలుసు, ఎందుకంటే మేము ఈ మధ్యలో ఎలా బ్రతికాం మీరు చూశారు కదా. మేము దేవునికి ఎంత మర్యాద ఇస్తామో, దేవునికి ఎంత ఘనతని మేము ఇస్తామో మీరు చూస్తూ వచ్చారు కదా అని చెప్తూ ఆ తర్వాత అంటున్నాడు, చాలామంది బయట వాళ్ళు వచ్చారు, అబద్ధ బోధకులు వచ్చారు, వాళ్ళు బయట అర్హతల గురించి మాట్లాడుతున్నారు. బయట ఎంత చక్కగా ఉన్నాం, ఎంత బలంగా ఉన్నాం, ఎంత ధనవంతులుగా ఉన్నాము, మేము ఎంత చక్కగా అనర్గళంగా మాట్లాడగలము, ఇది వాళ్ళ అర్హతలుగా చూస్తున్నారు. కానీ ఇది మన అర్హతలు కాదు. మన అర్హత అంతా ప్రభు మన లోపల చేసే కార్యమే మన అర్హత అని చెప్తా ఉంటున్నాడు. కనుక బయట కనిపించేది మనం గర్వించేది ఏమీ లేదు, బయట చూసేదంతా తాత్కాలికము అనంతకు ముందు ఆయన చెబుతా వచ్చాడు. కంటికి కనిపించేదంతా తాత్కాలికం, ఏదైతే కంటికి కనిపించదో అదే శాశ్వతము అని చెప్తున్నాడు. కనుక బయట ఎంతున్నా, ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా, ఎన్ని తలాంతులున్నా గర్వించడానికి ఇవి ఏవి ఆస్కారం కాదు. లోపల మన ఫలం ఎంత ఉంది. యేసుప్రభువారు కూడా ఆయన లెక్క పెట్టమన్నప్పుడు ప్రవక్తల్ని కావచ్చు, తన దాసుల్ని కావచ్చు, ఆయన చెప్తా వచ్చింది, తలాంతుని బట్టి చూడొద్దు, ఆ వ్యక్తి యొక్క బయట కనిపిస్తున్న విషయాలు బట్టి చూడొద్దు, కానీ ఆ వ్యక్తి లోపల ఎలాగుంటున్నాడు, ఆ వ్యక్తి లోపల ఎట్లా తన స్వభావము, తన ఫలం ఎట్లా ఉంది, దాన్ని బట్టి చూడమని చెప్తున్నాడు. 13వ వచనం నుంచి 15వ వచనం వరకు ఆయన చెప్తున్న మాట, నేను ఒకవేళ బుద్ధి లేకుండా, లేకపోతే అవుట్ ఆఫ్ my mind, మతి లేకుండా ప్రవర్తిస్తున్నాను అని అంటే అది దేవుని కొరకు. ఎందుకనంటే మేము బ్రతికే జీవితం, ఒక క్రైస్తవ జీవితం ఈ లోకం యొక్క దృష్టి నుంచి చూస్తే అది మతి లేని జీవితమే, బుద్ధి లేకుండా బ్రతుకుతూ ఉంటారు అని అనిపిస్తుంది లోకస్తుడికి. కనుక అంటున్నాడు, మేము మతి లేకుండా బ్రతుకుతున్నామంటే దేవుని కోసం అలా బ్రతుకుతున్నాం. ఒకవేళ మేము గనక మతి కలిగి బ్రతుకుతున్నాము అని అంటే మీకోసం మేము అలా బ్రతుకుతున్నాం. కనుక మేము మతి ఉన్నా మతి లేకపోయినా, మేము ఎలా బయట ఉన్నా ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నాను ఏంటంటే, నా హృదయం మాత్రం నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంది, మా హృదయం మాత్రం నిజంగా మీతో అంటగట్టుకొని ఉన్నాము అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, క్రీస్తు యొక్క ప్రేమ మమ్మల్ని నడిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే ఈ క్రీస్తు యొక్క ప్రేమ అందరి కొరకు ఆయన మరణిస్తా వచ్చాడు. అందరి కొరకు ఆయన మరణిస్తా వచ్చాడు. ఎలా ఆయన అందరి కొరకు మరణించగలుగుతా వచ్చాడు? మనం మన కోసమే చచ్చిపోతాం కదా, మరి ఆయన ఎలా అందరి కోసం మరణించగలుగుతా వచ్చాడు అని అంటే, మనం అందరం పాపం చేసాం కాబట్టి పాపం యొక్క శిక్ష మరణం. మన పాపానికి మనకి మరణం వస్తుంది. కానీ యేసు ప్రభు ఏ పాపము చేయలేదు కాబట్టి మరణం ఆయనకి రాకూడదు. ఆయన ఏ పాపము చేయలేదు కాబట్టి మరణం ఆయన మీద పడ్డానికి ఏమాత్రము అర్హత లేదు, లేకపోతే మరణం ఆయన మీద న్యాయబద్ధంగా పడకూడదు. అయితే ఆయన మన కొరకు మరణించగలుగుతా వచ్చాడు. ఎందుకు అనంటే అది ఆయన మరణం కాదు, ప్రేమతో మనందరి మరణాన్ని ఆయన తన మీద వేసుకుంటా వచ్చాడు. ఆయన మన మరణాన్ని ఆయన తీసుకుంటా వచ్చాడు. ఇదే చివరి వచనంలో అంటున్నాడు, మన కొరకై పాపము ఎరగని ఆయన, పాపము చేయలేదు కాబట్టి ఆయనకు మరణం రాదు. ఆయనకి న్యాయబద్ధంగా మరణం ఆయన మీద పడకూడదు. అయితే పాపము లేని ఆయన మన కొరకు పాపముగా చేయబడతా వచ్చాడు. ఆయన మన కొరకు పాపంగా చేయబడతా వచ్చాడు. మన పాపాన్ని ఆయన తీసుకుంటా వచ్చాడు కనుక ఇప్పుడు ఆయన మనందరి కోసం మరణిస్తా వచ్చాడు. ఆయన మనందరి కోసం మరణించాడు అనంటే మనం కూడా ఆ మరణం మనది కాబట్టి క్రీస్తుతో మనం కూడా చనిపోయిన వారం అంటున్నాం. మన మరణాన్ని ఆయన తీసుకున్నాడంటే మనం కూడా ఆ చెడ్డ స్వభావానికి, ఆ నేరానికి మనం చచ్చిపోయిన వారమే ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడు మనం తిరిగి క్రీస్తులో నూతన జీవితాన్ని పొందుతా వచ్చాం, నూతన జీవాన్ని పొందుతా వచ్చాం. ఈ జీవం బట్టి మనము ఇప్పుడు దేవుని నీతిగా తీర్చబడతా ఉంటున్నాం. ఇక్కడ అంటున్నాడు సమస్తం నూతనంగా చేయబడతా వచ్చింది. ఎందుకు నూతనంగా చేయబడింది అని అంటే, నేను క్రీస్తుతో పాటు చనిపోయాను. ఎప్పుడైతే నా శిక్ష ఆయన మీద పడిందో దాని అర్థం నేను కూడా ఆ శిక్షలో ఉన్నాను. ఆయన చనిపోయాడు అని అంటే నేను కూడా నా శిక్ష అంతా ఆయనలో చనిపోయి ఇప్పుడు నేను నూతన వ్యక్తిగా, శిక్ష లేని వ్యక్తిగా, దేవుని నీతిగా తీర్చబడిన వాడిగా ఉంటున్నా. ఇప్పుడు నేను ఒక నూతన జీవితం జీవిస్తూ ఉంటున్నా. ఈ జీవితం నా కోసం కాదు, దేవుని కొరకు జీవిస్తూ ఉంటున్నా. నా కొరకు ప్రాణం పెట్టి నా కొరకు తిరిగి లేచిన యేసు ప్రభు కొరకు బ్రతుకుతున్నాను. ఒకప్పుడు నా జీవం నా కోసం బ్రతికాను, కానీ ఇప్పుడు ఉంది నా జీవం కాదు, నా జీవం అయిపోయింది, చచ్చిపోయింది. ఇప్పుడు ఆయన జీవం నేను బ్రతుకుతున్నాను కాబట్టి ఇక నా కోసం బ్రతకను, ఆయన కోసం బ్రతకాలి. రోమా ప్రభుత్వము, రోమా సింహాసనం ఏలేటప్పుడు ఏదైతే దేశాలు రోమా సింహాసనానికి, రోమా సామ్రాజ్యానికి విరోధంగా ఉంటాయో ఆ దేశంలో ఈ రోమా యొక్క ప్రతినిధుల్ని పెట్టేవాళ్ళు. ఈ ప్రతినిధులు ఆ దేశం వాళ్ళని ఒప్పించి ఆ దేశం వాళ్ళని రాజుతో వాళ్ళు సమాధానపరిచేవారిగా ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు ఈ దేశం యొక్క ప్రజలను తీసుకొని వచ్చి రోమా సింహాసనం, రోమా సామ్రాజ్యంతో సామరస్యంగా వాళ్ళని ఒప్పించి ఆ సామ్రాజ్య రోమీలని, రోమా సామ్రాజ్యమును, ఆ దేశమును వాళ్ళు ఐక్యపరిచి సమాధానపరిచేవారు. పౌలు అంటున్నాడు, మేము ఆ పరిచర్యలో ఉన్నాం. ఎదుటి వ్యక్తి ఎంత ఘోరమైనోడు, దేవునికి ఎంత దూరమైన పాపైనా కూడా ఆ వ్యక్తిని మేము ఒప్పించి దేవుడి దగ్గర తీసుకొని వచ్చి దేవుడికి ఆ వ్యక్తికి మధ్యవర్తిగా మేము చక్కగా వీళ్ళిద్దరినీ కలుపుతున్నాం, సమాధానపరుస్తున్నాము అని చెప్తున్నాడు. ఇంకో మాటలో ఆయన అంటున్నాడు, మేము ఈ సమాధానపరిచే పరిచర్యని చేస్తూ ఉంటున్నాము అని అంటున్నాడు. 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు అంటున్నాడు, మీరు ఇంత కృపని పొందారు కదా దేవుడి దగ్గర నుంచి, ఇంత కృపని పొందిన మీరు ఇప్పుడు ఈ కృపని నిరర్ధకం చేయొద్దు. ఎందుకంటే మీ రక్షణ దినాన్న మీరు మొరపెట్టినప్పుడు ఆయన వచ్చాడు, మీరు చనిపోయే పరిస్థితుల్లో ఆయన మిమ్మల్ని రక్షించాడు, ఇంత మీకోసం చేశాడు, ఈ దేవుని కృపని నిరర్ధకం చేయొద్దు అని ఆయన బ్రతిమాలుకుంటున్నాను అని అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మేము ఈ మధ్యలో ఎలా బ్రతకం చూశారు కదా, మేము అందరికీ అనుకూలంగా జీవిస్తూ వచ్చాము, మేము మీకు ఎలా పరిచర్య చేశామో చూశారు కదా, ఒక్క లోపం కూడా మా పరిచయలో దొరకనట్టుగా మేము మీకు పరిచర్య చేస్తూ వచ్చాము అని చెప్తున్నాడు. 4వ వచనం నుంచి 10వ వచనం వరకు మేము దేవుని సేవకులుగా మమ్మల్ని మేము మీ ముందు పెట్టుకుంటా వచ్చామని చెప్తూ 28 విషయాలని ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఈ 28 విషయాలు ఒక సేవకుని జీవితంలో చాలా కీలకమైన పరీక్ష. ఈ 28 విషయాలు దేవుని సేవకుడు ఎవరన్నా కానీ గాక ఈ 28 విషయాల్ని 4 కోవల్లో ఆయన విభజిస్తా వచ్చాడు. ఈ 28 విషయాల్లో మనము నిజంగా ముద్రించబడిన వారుగా ఉండాలి. మొట్టమొదటిది ఆయన మాట్లాడే విషయం ఏంటి అని అంటే, బయట విపరీతంగా సహించుకున్నాం, విపరీతమైన శ్రమలు, కొట్టబడ్డాము, ఉపవాసాలు, ఆ తర్వాత చెరసాల్లో వేయబడతా వచ్చాం, నిద్ర లేదు, నానా రకాల అవస్థలు గుండా వెళ్తా వచ్చాం. కనుక ఆయన మాట్లాడేది ఏంటి అని అంటే, ఒక దేవుని సేవకుడు బయట శరీరంలో భలే కష్టపడతాడు, శరీరం విరగ్గొట్టుకొని ప్రయాసపడతాడు, శక్తికి మించి ప్రయాసపడతాడు. శరీరము ఒక దేవుని సేవకుడికి ఎన్నడూ సుఖముగా, ఎన్నడూ సాఫీగా ఉండదు. భయంకరమైన ఇబ్బందులు, శ్రమలు, నిందలు, దెబ్బలు, చాలా అవస్థలు, జాగారాలు గుండా ప్రయాణం చేస్తాడు. కనుక ఈయన ఒక సేవకుని యొక్క బయట స్థితి గురించి మాట్లాడుతూ అంటున్నాడు, బయట సుఖంగా ఉండడానికి వీలే లేదు, మేమంత ప్రయాసపడుతున్నాం దేవునిలో అని అంటున్నాడు. ఇంత ప్రయాస బయట అయితే ఇప్పుడు లోపలికొచ్చి ఆయన ఆంతర్యంలో ఉంటున్న స్వభావం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఆంతర్యంలో ఉంటున్న స్వభావం గురించి మాట్లాడుతూ 6వ వచనంలో అంటున్నాడు, పవిత్రత విషయంలో, జ్ఞానం విషయంలో, ఆ తర్వాత దీర్ఘశాంతం విషయంలో, దయాలుత్వం విషయంలో, పరిశుద్ధాత్మ దేవుని బట్టి నిజమైన స్వచ్ఛమైన ప్రేమ విషయంలో, ఇవన్నిటి విషయంలో మేము లోపల ఆంతర్య పురుషుల్లో భలే బలపరచబడుతున్నాము అని అంటున్నాడు. కనుక ఇక్కడ మనం గమనించాలి ఏంటంటే, ఒక వ్యక్తిని మనం అంచనా ప్రత్యేకంగా ఒక దేవుని సేవకుడిని మనం అంచనా వేసేటప్పుడు తన వరముల్ని బట్టి, తన తలాంతుని బట్టి ఎన్నడూ అంచనా వేయకూడదు. యేసు ప్రభువారు కూడా చెప్పింది ఫలమును బట్టి. అంటే లోపల స్వభావం ఎట్లుంది, ఆ మనిషి లోపల ఎట్లా ప్రవర్తిస్తాడో, తాను డబ్బు విషయంలో, పేరు విషయంలో, సుఖం విషయంలో, ఆహారం విషయంలో, లేకపోతే తలాంతుల విషయం ఎట్లా ప్రవర్తిస్తాడు అనేది ఫలమును బట్టి ఒక వ్యక్తికి అంచనా వేయాలి తప్ప ఆ వ్యక్తి యొక్క బాహ్య స్వరూపాన్ని చూసి మనం అంచనా వేయడానికి వీల్లేదు అని చెప్తున్నాడు. ఆ తర్వాత మూడవది, ఈయన ఎట్లా పరిచర్య చేస్తున్నాడు అనే విషయాన్ని చెప్తూ ఆయన అంటున్నాడు, మేమైతే దేవుని బలముతో సత్యవాక్యంను బోధిస్తా ఉంటున్నాం. దేవుని బలం లేకపోతే మనం వాక్యాన్ని వక్రీకరిస్తాం. మనం మన లబ్ధి కొరకు, కూర్చున్నవాడి మెప్పు కొరకు మనం వాక్యాన్ని వక్రీకరించే వారిగా ఉంటాం. కానీ ఈయన పరిచర్య దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని శక్తితో మేము పరిచర్య చేస్తూ ఉంటున్నాము. కుడి వైపున ఎడం వైపున ఆయుధాలు పట్టుకొని, ఒక రోమా సైనికుడు కుడి చేత్తో ఈటెను కానీ కత్తిని కానీ పట్టుకుంటాడు, ఎడమ చేత్తో డాలును పట్టుకుంటాడు. కుడి చేత్తో ఆయన గాయపరిచే ఆయుధంగా వాడుతుంటాడు, ఎడమ చేత్తో భద్రపరిచే ఆయుధంగా వాడుతుంటాడు. కనుక మేము నీతిగా బ్రతుకుతూ ఈ నీతితో శత్రువుని గాయపరుస్తూ ఉంటున్నాము. అదే సమయంలో ఈ నీతితో మమ్మల్ని మేము సంఘాన్ని కూడా కాపాడుకుంటున్నాము. ఆ తర్వాత అంటాడు, మహిమ వచ్చినా లేక అమర్యాద వచ్చినా కొంతమంది మెచ్చుకుంటారు. మెచ్చుకున్నంతసేపు మెచ్చుకున్నందుకు మేమేం సేవ చేయము, లేక ఎవరో తిట్టారు కాబట్టి కృంగిపోయి సేవ మానేము. ఒక వ్యక్తి, ఒక ఎదుటి వ్యక్తి మమ్మల్ని తిట్టినందుకో, మెచ్చుకున్నందుకో, మమ్మల్ని ఘనపరిచినందుకో, మమ్మల్ని తృణీకరించినందుకో మా సేవ పెంచేదిగా ఆగేదిగా లేదు అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మేము కొట్టబడ్డాం. యేసు ప్రభుని కొరడాలతో కొట్టారు, కొట్టిన తర్వాత ఇంకా సిలువేస్తారు. మేము కొట్టబడ్డాం అంటే ఇంకా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ చచ్చిపోకుండా మమ్మల్ని తప్పిస్తా వచ్చారు. అంటే మేము ఇంతగా మా పరిచర్యను ఆపకుండా ప్రయాసపడి పరిగెడతా ఉంటున్నాము అని అంటున్నాడు. ఆ తర్వాత చివరికి వచ్చి నాలుగో విధానంలో ఆయన అంటున్నాడు ఏంటంటే, మేము దుఃఖము పొందుతా వచ్చాము, కానీ మేము ఆనందిస్తూనే ఉంటున్నాం. మేము పేదవారిగా ఉన్నాం, కానీ ఇతరుల్ని ధనవంతులుగా చేస్తున్నాం. కనుక నాలుగు కోణాలు. ఒకటి, బయట శరీరంలో అంతా నలిగిపోవడమే. రెండవది, లోపల స్వభావంలో భలే బలపరచబడ్డము. మూడవది, పరిచర్య. ఎదుటివాడు తిట్టినా ఎదుటివాడు మెచ్చుకున్నా ఉప్పొంగిపోయే వాళ్ళం కాదు, లేకపోతే మేము కృంగుదలకి పాలయ్యే వాళ్ళం కూడా కాదు. చివరిగా మేమేం పొందుతున్నా మేము మాత్రం ఇవ్వాల్సిందే ఇస్తున్నాము అనే 28 చక్కటి సలహాల్ని ఒక దేవుని సేవకుడికి ఆయన జీవితం ద్వారా ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఇలాంటి శ్రేష్టమైన పరిచర్య చేసే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.